ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
టెంపుల్ టూరిజం కింద ఒంటిమిట్ట సీతారామస్వామి వారి దేవాలయానికి ఆధ్యాత్మిక పర్యటన కేంద్రంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. ఆ దేవాలయం కింద దేవుని కడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పుష్పగిరి చెన్నకేశవ స్వామి టెంపుల్, బ్రహ్మంగారి మఠం, ఒంటిమిట్ట కోదండరామాలయం టెంపుల్, గండి శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్, యాగంటి ఉమామహేశ్వర టెంపుల్, నందవరం చౌడేశ్వరి మఠం, మహానందీశ్వర స్వామి టెంపుల్, ఇవి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపుల్స్ అధ్యక్ష. వీటన్నిటినీ కలిపి ఒక ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మార్చాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం ఈ మధ్యకాలంలో చేస్తూ ఉంది. ముఖ్యంగా ఒంటిమిట్ట సీతారామస్వామి వారి దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యం ఆధీనంలో నడుస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా మేము తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పాలసీ తరపున ఆధ్యాత్మిక టూరిజంకి కొన్ని టెంపుల్స్ని, అదేవిధంగా eco tourism, adventure tourism, wellness tourism, ఇలా వివిధ రకాల టూరిజం యాక్టివిటీస్కి డిఫరెంట్ డిఫరెంట్ సర్క్యూట్స్ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ ఒంటిమిట్ట సీతారామస్వామి వారి దేవాలయాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలంటే మనకు మామూలుగా పర్యాటకులు కానీ భక్తులు కానీ వస్తే దర్శనం చేసుకుని ఉదయం దర్శనం చేసుకుని సాయంత్రానికి తిరిగి వెళ్ళిపోతారు. అక్కడ ఒక రెండు మూడు రోజులు వారిని ఉంచాలి అంటే ఆ చుట్టుపక్కల ప్రదేశాలను కూడా ఒక సర్క్యూట్గా తయారు చేసి దానికి మనం ప్రత్యేకమైనటువంటి బస్సుల్ని లేకపోతే టూరిజం ప్యాకేజీని ఏర్పాటు చేస్తే కేవలం దేవాలయాన్ని సందర్శించుకునే మాటే మాత్రమే కాకుండా అక్కడ ఉన్నటువంటి అక్కడ బోటింగ్ కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం ఒంటిమిట్ట చెరువులో. అదేవిధంగా ఆ పక్కన ఉన్నటువంటి ఇతర దేవాలయాలను కూడా కలుపుకున్నట్లయితే ఒక రెండు మూడు రోజులు ఉండేదానికి అవకాశం ఉంటుంది. అయితే రెండు మూడు రోజులు ఉండాలంటే అక్కడ రిసార్ట్స్ ఉండటానికి సౌకర్యం కావాలి కనుక ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో కేవలం నాలుగు రూములు మాత్రమే ఉన్నాయి. వాటిని పెంపొందించి ఇంకా మరిన్ని రూముల్ని సౌకర్యవంతమైన రూముల్ని ఏర్పాటు చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెస్టారెంట్ కూడా చాలా అద్భుతంగా నడుస్తుంది అధ్యక్ష. ఆ రెస్టారెంట్ను కూడా మరింత ఆధునీకరించి మొత్తం మీద ఒక సర్క్యూట్గా తయారు చేయడం ద్వారా ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలని మేము పూర్తిగా కృతనిశ్చయంతో ఉన్నాం. దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ కూడా తయారు చేసాం. త్వరలోనే రేపు ఏప్రిల్ తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో దాన్ని పర్యాటక కేంద్రంగా, ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా, తర్వాత టెంపుల్ టూరిజం ఏదైతే అంటున్నామో దాన్ని తయారు చేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నాను.